హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? 50 ఏళ్ల కిందే 125 దేశాల్లో రిలీజ్ అయిన మొట్టమొదటి ఇండియన్ పాన్ వరల్డ్ సినిమా మన daring and dashing super star Krishna గారు తీసిన మోసగాళ్లకు మోసగాడు. తెలుగు సినిమా రంగంలో సాహసాలకు, మొండితనానికి, మంచితనానికి మారుపేరు కృష్ణ. ట్రెజర్ హంట్ టైటిల్తో ఇంగ్లీష్లోకి డబ్ చేసి మరీ తీశారు ఈ సినిమా. అయితే ఈ మూవీని తమిళ్లో కూడా డబ్ చేశారు. అక్కడ ఏకంగా 6 లక్షలు వసూలయ్యాయట. హిందీలో కూడా ఈ మూవీ రిలీజ్ అయితే అక్కడ కూడా కాసుల వర్షం కురిపించింది ఈ మూవీ. 1972లో రష్యాలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఈ సినిమా ప్రదర్శించబడింది. రాజస్థాన్లోని థార్ ఎడారి, బికనీర్ కోట, శివబాడి దేవాలయం, దేవీకుండ్ సాగర్, సిమ్లా, కుఫ్రీ, టిబెట్కు సమీపాన గల నార్కంద సోఫ్నాల్తో పాటు సట్లేజ్ నదీ తీరాన తట్టాపానీ ప్రాంతాల్లో ఆల్మోస్ట్ సినిమా అంతా అవుట్డోర్లోనే తీశారు. గుర్రాలు, చేజింగ్స్, సాహసాలు, అయ్యబాబోయ్ అవన్నీ కృష్ణ గారికే చెల్లు. మెకన్నాస్ గోల్డ్ అనే ఇంగ్లీష్ మూవీని ఆధారంగా అదే సినిమా స్థాయిలో ఈ మూవీని కూడా సాంకేతికంగా చాలా అద్భుతంగా నిర్మించారు. కేఎస్ఆర్ దాస్ గారు, కృష్ణాల కాంబినేషన్ లక్కీ కాంబినేషన్ అని అప్పట్లో అనేవారు. విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ, ఆదినారాయణరావు గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సినిమాను ఎవర్ గ్రీన్ సినిమాగా తీర్చిదిద్దింది. చెప్పుకోవాల్సిన మరో వ్యక్తి ఆరుద్ర గారు. ఆయన కథతో పాటు మాటల్ని కూడా రచించారు. ఈ సినిమా పేరు చెప్పగానే ఎవరికైనా ముందుగా గుర్తొచ్చేది నాగభూషణం గారే. జిత్తుల మారి నక్క పాత్ర. అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు పట్టుకునే పాత్ర ఆయనది. ఆ రోజుల్లో అలాంటోళ్ళు వేళ్ల మీద లెక్కపెట్టే సంఖ్యలో ఉండేవారు. ఇప్పుడు వాళ్ళ సప్లై విపరీతంగా పెరిగిపోయింది. సాధారణంగా కృష్ణ గారి స్వంత సినిమాలలో భారీ తారాగణం ఉంటుంది. ఎక్కువ మందిని అకామిడేట్ చేస్తారు. విశాల హృదయుడు కృష్ణ గారు. అదే బాటలో ఈ సినిమాలో హేమాహేమీలందరూ నటించారు. విజయ నిర్మల గారు, జ్యోతిలక్ష్మి, ఎస్ వరలక్ష్మి, శాంతకుమారి, గుమ్మడి సత్యనారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు, ధూళిపాల మరెంతోమంది ఈ సినిమాలో నటించారు. ఈ మూవీలో సాంగ్స్ కూడా చాలా హిట్టే. కత్తిలాంటి పిల్లోయ్, ఎలాగుంది ఎలాగుంది అబ్బాయా అనే పాటలు చాలా హిట్ అయ్యాయి. కానీ సినిమా అంత హిట్ అవ్వలేదు ఈ మూవీ సాంగ్స్. అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హాలీవుడ్ లెవెల్లో ఉంటుంది. ఈ మూవీ ఫస్ట్ రిలీజ్లోనే కాదు, రిపీట్ రన్స్లో కూడా ఇరగదీసింది ఈ మోసగాళ్లకు మోసగాడు సినిమా.